Welcome to Divya Sri Real Estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు, విజయవాడ రాజధాని ఏరియాలో, మంగళగిరి ఏరియాలో మీరు ప్రాపర్టీస్ కొనాలని అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నంబూరు ఊరు ఎంట్రన్స్లో మనకి నంబూరు క్రాస్ రోడ్, నంబూరు ఊరు ఎంట్రన్స్లో అడ్డు రోడ్ దగ్గర ఒక 1 km petrol bunk నుంచి ఎగ్జాక్ట్లీ సైట్కి ఒక 1 km ఉంటుందండి. 1 కిలోమీటర్లో మనకి 30 అడుగుల రోడ్లో తూర్పు ఫేసింగ్ ప్లాటు 200 గజాల ప్లాటు అమ్మకానికి రావడం జరిగింది. గజం వచ్చేసరికి 12,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. మనకి ఈ లొకేషన్ నుంచి నంబూరు ఊళ్ళోకి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అదేవిధంగా ఐజిఎం రెంట్ ఒక 1 km, Nagarjuna university ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. పెదకాకాని ఒక 4 నుంచి 5, 4 నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది. మనకి రాజధానికి సరౌండింగ్స్లో హైవేకి దగ్గర అతి తక్కువ రేట్లో గజం 12,000 రూపాయల్లో మనకి తూర్పు ఫేసింగ్ ప్లాట్ అవైలబుల్గా ఉంది. ఈ ప్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు, ఈ ప్లాట్ చూడాలనుకుంటే, విజిట్ చేయాలనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ప్లాట్ విజిట్ చేయండి. Thank you very much.